జీతాలు చావడం లేదు, ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి.
చేయండి బాబు, చేయండి.
జీతాలు చాలలేదు, అడుక్కుంటూ చేయండి బాబు, ధర్మం చేయండి.
చేయండి బాబు, చేయండి.
ప్రభుత్వానికైనా ఇప్పుడైనా సానుకూలంగా స్పందించాలని కోరుకుంటున్నాం. ధర్మం చేయండి బాబు.
ఇంజనీర్ సెక్షన్ కార్మికుల జీతాలు పెంచకపోవడము
సిగ్గు సిగ్గు
సిగ్గు, జీతాలు పెంచకపోవడం ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు సిగ్గు సిగ్గు, సంక్షేమ పథకాలు ఇవ్వకపోవడము సిగ్గు సిగ్గు.
సిగ్గు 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 సిగ్గు.
పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికుల సమస్యలు,
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
చేయాలి మున్సిపల్ ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరినీ చేయాలి ఇంజనీర్ సెక్షన్ కార్మికులందరినీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి, సంక్షేమ పథకాలు చేయాలి.
పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి, ఇవ్వాలి, ఇవ్వాలి,
జీవో నెంబర్ 36ను చేయాలి, జీవో నెంబర్ 36ను సమాన పనికి సమాన వేతనము ఇవ్వాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి, ఇవ్వాలి,
నేటి ధరలకు కనిష్ట వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి, 26,000 రూపాయలు ఇవ్వాలి, జీతం 26,000 రూపాయలు
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము, సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు సంబంధించి సిఐటియు ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీ ఆఫీసుల దగ్గర గత 10 రోజుల నుండి నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం కూడా పర్మనెంట్ చేస్తానని చెప్పి పర్మనెంట్ చేయకుండా ఆప్కాసులో తెచ్చి అందరినీ ఆప్కాసులో కలిపి ఆప్కాసులో మా మున్సిపల్ కార్మికులు అయితేనేమి, అట్లాగే ఇంజనీర్ సెక్షన్ కార్మికులు అయితేనేమి ఆప్కాసులో కలిపి దాంట్లో ఎంప్లాయీని చూపిస్తానంది. మా మున్సిపల్ కార్మికులకు ఏ సంక్షేమ పథకాలు కానీ వర్తించడం లే. ఏమని పోతే అడగనికి పోతే మా మున్సిపల్ కార్మికులు కానీ ఇంజనీర్ సెక్షన్ కార్మికులు కానీ మీరు ఎంప్లాయీ అయ్యా, మీరు గవర్నమెంట్ జాబు, మీరు పర్మనెంట్ జాబు, మీది ఎంప్లాయీ చూపిస్తుంది, అందుకు మీకు రావని చెప్తున్నారు ఈరోజు. అందుకే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, అయ్యా మీరు జగన్మోహన్ చేసిన తప్పు మీరు కూడా చేయొద్దు. రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకోండి. ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు గత ప్రభుత్వంలో కూడా జీతాలు పెంచకుండా, వాళ్ళు పర్మనెంట్ చేయకుండా, సంక్షేమ పథకాలు ఇవ్వకుండా అన్యాయం చేసినారు. మీ ప్రభుత్వం అన్న కూటమి ప్రభుత్వం వచ్చినాక మేము అన్ని చేస్తామని మీరు చెప్పినారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచన చేసుకొని ఇప్పటికైనా 10 రోజులు నిరసన చేస్తున్నాం. ఇప్పటికైనా మినిస్టర్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు, డిఎంఏ గారు కానీ ఇప్పటికి వాళ్ళ కార్మికులతో మళ్ళీ ఇంతవరకు ఒకపారి చర్చలు జరిపినారు మినిస్టర్ గారు. మళ్ళా మా రాష్ట్ర నాయకులతో మీరు చర్చలు జరిపి ఇప్పటికైనా సమస్యలు వాళ్ళ లే గొంత మేము కోరికలు కోరడం లే, పర్మనెంట్ చేయండి, ఆప్కాస్ రద్దు చేస్తే పర్మనెంట్ చేయండి, లేదంటే సంక్షేమ పథకాలు, లేదంటే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ అడుగుతున్నారు. అట్లాగే వాళ్ళకు రావాల్సినటువంటి కొబ్బరి సబ్బులు కానీ యూనిఫామ్ కానీ ఏమి ఇవ్వడం లేదు. వాళ్ళకు ఓన్లీ 15,000 జీతం ఇచ్చి వాళ్ళను వెట్టి చాకిరీ చేయించుకుంటారు. ఇది సరైన ప్రభుత్వం, సరైన పద్ధతి కాదు. ప్రభుత్వాలకు ఇప్పటికైనా వాళ్ళకు కనీస వేతనాలు, ఒక పక్క సుప్రీంకోర్టు ఏం చెప్తుంది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి. పర్మనెంట్ ఒక వర్కర్ చేసేది అదే పని, అవుట్సోర్సింగ్ చేసే వర్కర్ అదే పని చేస్తున్నారు కదా, వేతనాలు ఎందుకు తేడా ఇస్తున్నారు, అది ఇవ్వడం అది పద్ధతి కాదు అని ఒక పక్క సుప్రీంకోర్టు చెప్తుంది. కనీస వేతనాలు అందరికీ ఒకే విధంగా ఇవ్వమని. ఈరోజు పర్మనెంట్ వాళ్ళకు కనీస వేతనము 25,000 30,000 జీతం ఉంది. కనీసం 30,000 వేతనం మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా. అట్లాగే మున్సిపల్ కార్మికులుగా అన్ని సమస్యలు, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలా. లేని పక్షంలో కూడా ఈ సమ్మెకు కూడా మేము పోతామని ఆల్రెడీ ఇప్పటికే కమిషనర్ గారికి, డిఎంఏ గారికి, మున్సిపల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మినిస్టర్ గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చినాం. ఎప్పుడు సమ్మెలోకి ఎప్పుడు పోతామో ఆ సమ్మెకు పోయేదానికి కూడా బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వందే నిర్లక్ష్యమని తెలియపరుస్తాం. రేపు జూలై 9వ తారీఖు కూడా దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. నరేంద్ర మోడీ కొత్త కొత్త చట్టాలు చేస్తున్నాడు, కార్మిక చట్టాలు కొత్త చట్టాలు చేస్తున్నాడు, పాత చట్టాలన్నీ రద్దు చేసి కొత్త చట్టాలు చేస్తున్నాడు. ఈ కొత్త చట్టాలు చేయడం పద్ధతి కాదు నరేంద్ర మోడీకి ఎవరికైనా కానీ. ఈ కూటమి ప్రభుత్వం కూడా పని గంటల విధానం పెంచాలని ఇట్లాంటి చట్టాలన్నీ తెచ్చారు. ఈ చట్టాలన్నీ ఎదుర్కొని రేపు ధరణ పెద్ద ఎత్తున జూలై 9వ తారీఖున దేశవ్యాప్తంగా ఆ ఉద్యమం చేస్తున్నాము. ఆ ఉద్యమానికి కార్మికులంతా కూడా ఏకమై ఈ కార్మిక చట్టాలను కూడా తిప్పి కొడతామని తెలియపరచాను. ఇట్లు proddatur మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మోన్.
రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులు, మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఈ నిరసన చేస్తున్నాము. మాకేమీ వద్దు, జీతాలు పెంచండి, సంక్షేమ పథకాలు మాకు అమలు చేయండి, పర్మనెంట్ చేయండి, 32, 36 జీవోను అమలు చేయండి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము అని చెప్పి మేము కోరుకుంటున్నాము. కానీ ఈ ప్రభుత్వాలు ఏమీ మా గోడు పట్టించుకోవటం లేదు. మాకు యూనిఫామ్ లేదు, పనిముట్లు లేవు, ఏమీ లేవు. అమ్మఒడి తల్లికి వందనము, అమ్మఒడి ఆయన ఇస్తానన్నాడు, ఆయన ఒకటి వేసినాడు గత ప్రభుత్వము. ఇప్పుడు ఈయన తల్లికి వందనం వేయలేదు. ఏమి అంటే ఈయన మమ్మల్ని ఇది పర్మనెంట్ కార్మికులుగా ఆన్లైన్లో చూపిస్తుంది, కావున మీకు రావు అని చెప్తున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇచ్చిన 15,000 జీతంతో దాంట్లో 2,000 పట్టుకుంటే 13,000 వస్తుంది. ఈ 13,000 ఇంటి బాడిగల, కరెంటు ఫీజుల, ఆ పిల్లల చదువులేమి, ఇవన్నీ ఆలోచించాలి ప్రభుత్వాలు. దీనికి ఇదే జరిగితే జూలై 9వ తేదీన సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.